హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఉదయకాలమే నేను వండి స్టవ్ వెలిగించుకుని మనం పాలు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని పాలు పెట్టుకుని స్టార్ట్ చేద్దామండి. ఈరోజు నేను అంబలు కాసుకుంటాను. పాలు వేడెక్కాక కొంచెం పాలు పక్కన కూడా మనం టీ పెట్టుకుంటున్నాం. మా నాన్నగారికి టీ పెడుతున్నాను. టీ పొడి వేసుకుని పాలు మరిగిన తర్వాత మనం సోడిజావ కాసుకుందామండి. కలుపుకొని పిండి పక్కన పెట్టాను. ఇంకోండి, స్టవ్ కూడా వెలిగించి టీ పెడతాను ఇందు మీద. ఇందులో టీ పొడి, పంచదార కూడా వేసాను. పాలు కాస్తే కొన్ని డాగుకి వేద్దామని పక్కన గుడ్లు కూడా, ఈరోజు గుడ్లు కూడా ఉడకపెట్టుకుందాం. కోడిగుడ్లు కూడా ఉడకపెట్టుకుందాం. స్టవ్ కూడా వెలిగించి పక్కన గుడ్లు పెడుతున్నాను. ఇదిగోండి, పాలు మనం తీసేసుకుని సోడిజావకి నీళ్ళు పోసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసాను. సోడిపిండి కూడా మనం కలుపుకొని ఇలా పెట్టుకున్నాం. పక్కన టీ మరుగుతుంది, పక్కన గుడ్లు వేసాను. ఇదిగోండి, పక్కన టీ మరుగుతుంది. పక్కన సోడి జావకు నీళ్ళు కూడా కొంచెం మరిగిన తర్వాత తీసుకున్నాను.
ఇదిగోండి సోడి జావకి నీళ్ళు మరుగుతున్నాయి కదా. మనం ఇప్పుడు ఇంకో మూడు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాం, మూడు స్పూన్లు పొడి వేసుకున్నాను. ఇలా సిమ్లో పెట్టి కలుపుకున్నాం. ఇదిగోండి సోడి సోడి జావ సోడి జావ రెడీ అయిపోయింది. మనం పక్కన పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత ఇందులో మనం పెరుగు వేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుని పక్కన పెట్టుకుని పాలు పొయ్యి మీద పెడుతున్నామండి. సోడి జావ పెట్టుకుంటాం. టీ కూడా కట్టేస్తున్నాను. మా నాన్నగారు ఇంకా రాలేదు పైనుంచి, వచ్చిన తర్వాత మనం టీ వడకేస్తాం. ఈ పాలు ఇలా మరగనివ్వండి. నేను ఈరోజు టిఫిన్ చేయట్లేదు, సోడిజావా గుడ్లు ఉడికించాను కదండి, కొంచెం పాలు వేసుకుని అటుకులు తిందాం అనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చూపిస్తాను అన్నమాట.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇదిగోండి స్టవ్ వెలిగించి నీళ్ళు పెట్టుకున్నాను. మళ్ళీని ఈ దుంపలు తీసుకున్నాను నిన్న. ఈ దుంపలు కూడా మనం ఉడికించుకుందాం. దీని మీద మనం మూత పెట్టుకుందాం. ఇలా ప్లేటు మూత పెట్టేస్తే దుంపలు ఉడుకుతాయి అన్నమాట. ఇదిగోండి సోడిజాలో మనం పెరుగు కలిపేసుకున్నాం కదా, వేసేసాం. ఇలా మా అబ్బాయి లేచేటప్పటికి, మా నాన్నగారు పైనుంచి కిందకు వచ్చేటప్పటికి సోడిజావ కూడా చల్లారుతుంది. ఈరోజు సోడిజావ ఇదిగోండి అటుకులు, పాలు అటుకులు అనమాట అండి. ఇందులో బెల్లం, ఆర్గానిక్ బెల్లం వేసాను. ఇది కూడా చాలా బాగుంటుంది తింటే. పొద్దుటే అటుకులు ఉన్న టైంలో ఇలా పాలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పక్కన కూడా దుంపలు ఉడికించి ఉడకబెడుతున్నాను కదండి, ఇవి కూడా నేను తీసుకున్నాను. ఈరోజు వచ్చి మాకు బ్రేక్ఫాస్ట్ కింద సోడిజావ, గుడ్డు, పాలు అటుకులు. ఈరోజు స్నాక్స్ కింద దుంపలు ఉడికిస్తున్నాను. ఇదిగోండి మా నాన్నగారు వచ్చారు, టీ వడికేస్తున్నాను. ఇప్పుడు ఇది వస్తారన్నమాట పైనుంచి. టీ ఏమో మా నాన్నగారికి, నాకేమో ఇదిగోండి జీరా పౌడర్ని అది ఒక స్పూన్ వేసుకుని వేడి నీళ్ళుని నేను ఇది తాగుతాను అన్నమాట.
ఎత్తుకోండి. ఈరోజు మాకు టిఫిన్ చేయట్లేదు. ఈ సోడి జావ కాసాను. మా నాన్నగారికి టీ, నాకు జీరాని దాల్చిన చెక్క పౌడర్ అన్నమాట అండి ఇది. ఇదిగోండి బెల్లం వేసి పాలు వేసాను, అటుకులు నానేసుకున్నాను అన్నమాట. ఈరోజు ఇదే. ఈరోజు మా టిఫిన్ వచ్చి ఇది. పక్కనేమో దుంపలు ఉడికిస్తున్నాను స్నాక్స్ కింద. ఆ తర్వాత మధ్యాహ్నం ఇప్పుడు తినడానికి అన్నమాట. ఈరోజు వచ్చి మా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇది అన్నమాట అండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా అబ్బాయి ఒక స్పెషల్ ఉంది, మధ్యాహ్నం లంచ్ టైంలో చెప్తాను. లంచ్ చేసేటప్పుడు కానీ వంట చేసేటప్పుడు కానీ చెప్తాను. ఈరోజు స్పెషల్ అన్నమాట నాకు మీకు చెప్తాను, మీతో పంచుకుంటాను నేను. ఒక నిమిషం. సరే అండి, రేపు మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఇవిగోండి పక్కన దుంపలు ఉడికిస్తున్నాను అన్నాను కదా, ఇదిగోండి ఇవి కూడా స్నాక్స్ కింద దుంపలు తీసుకున్నాను. ఇదిగోండి ఈరోజు చిన్న వీడియోలో చేసి పెడుతున్నాను అన్నమాట. సరేనండి.